2025-26 ఖరీఫ్ సేకరణలో నల్గొండ జిల్లాకు కనీసం 1 లక్ష మెట్రిక్ టన్నుల బాయిల్డ్ రైస్ కోటాను మంజూరు చేయాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కోరారు. ఈ మేరకు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి లేఖ రాశారు. 2025-26 ఖరీఫ్ సేకరణలో నల్గొండ జిల్లాకు కనీసం 1 లక్ష మెట్రిక్ టన్నుల బాయిల్డ్ రైస్ కోటాను మంజూరు చేయాలని కోరుతూ గుత్తా సుఖేందర్ రెడ్డి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి లేఖ రాశారు. దీనివలన సీఎంఆర్ సజావుగా పంపిణీ చేయబడుతుందని పేర్కొన్నారు. తీవ్రమైన నిల్వ పరిమితులను పరిగణనలోకి తీసుకుని వేగంగా తరలింపును సులభతరం చేయడానికి జిల్లాకు అదనపు రైల్వే వ్యాగన్లను దయచేసి కేటాయించాలని కోరారు. తుఫాను సంబంధిత వరి నష్టం నుండి ఉత్పన్నమయ్యే అసాధారణ పరిస్థితుల దృష్ట్యా సంబంధిత ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులను కొన్ని సడలింపులతో సీఎంఆర్ బియ్యాన్ని తీసుకోవాలని ఆయన లేఖలో కోరారు. ఈ చర్యలు నిరంతర సేకరణ కార్యకలాపాలు, రైతులకు సకాలంలో చెల్లింపులు, జిల్లాలో సరఫరా గొలుసు సజావుగా పనిచేయడానికి చాలా ముఖ్యమైనవని, తెలంగాణలో రైతులు మరియు కొనసాగుతున్న సేకరణ కార్యకలాపాల దృష్ట్యా వెంటనే జోక్యం చేసుకోవాలని కోరారు. అలాగే తీవ్రమైన నిల్వ పరిమితులను పరిగణనలోకి తీసుకుని వేగంగా తరలింపును సులభతరం చేయడానికి జిల్లాకు అదనపు రైల్వే వ్యాగన్లను దయచేసి కేటాయించాలని కోరారు. తుఫాను సంబంధిత వరి నష్టం నుండి ఉత్పన్నమయ్యే అసాధారణ పరిస్థితుల దృష్ట్యా సంబంధిత ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులను కొన్ని సడలింపులతో సీఎంఆర్ బియ్యాన్ని తీసుకోవాలని ఆయన లేఖలో కోరారు.